To specifically note the words that we'll be reading about: sovereign, socialist, secular, democratic republic, justice, liberty, equality, fraternity. One thing is just simply reading it for just 2 minutes, that's all. Think about it. Since all of us are in public service, it's not a private job in some MNC or a company. This is government service at any level, starting from attender till the highest levels in the government. We are all in government service. Just think for 2 minutes how you are applying this in the work you do on a day-to-day basis. That is my only request to all of you.
మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆధ్వర్యంలో ఉన్నటువంటి కాన్స్టిట్యూంట్ అసెంబ్లీ చెప్తాను, నవంబర్ 26నే అందజేశారు. ఓకే, రాజ్యాంగాన్ని. కానీ 2 నెలల తర్వాత అంటే జనవరి 26, 1950, in fact November 26, 1949కే అందజేసి ఉన్నారు. కాకపోతే 1929 లాహోర్లో, అప్పుడు యూనిఫైడ్ ఇండియాలో లాహోర్లో పూర్ణ స్వరాజ్ దివాస్ జనవరి 26వ తారీఖున చేశారు. సో దాన్ని పురస్కరించుకొని మనకి జనవరి 26th significance కోసం ఆ రోజు రిపబ్లిక్ డే కింద ప్రెసిడెంట్ గారు, వైస్ ప్రెసిడెంట్ గారు, స్పీకర్ గారు, in the presence of all the public representatives and honourable MPs కూడా ప్రియాంబుల్ చదివి దాని యొక్క కాన్స్టిట్యూషన్ యొక్క గొప్పతనాన్ని మనందరికి కూడా తెలియజేయపరుస్తున్నారు. ఏంటంటే కొత్త జనరేషన్ వీళ్ళందరికీ కూడా it is just a mere ఏదో హిస్టరీ టెక్స్ట్ బుక్లో ఒక లెసన్ కిందనే అయిపోకూడదు అనేది కూడా ముఖ్య ఉద్దేశం. అప్పుడు ఫోర్ ఫాదర్స్, ఫ్రీడమ్ ఫైటర్స్ వాళ్ళు ఎంత కష్టపడి ఇందులో ఎవ్రీ వర్డ్, ప్రియాంబల్లో ఉన్న ఎవ్రీ వర్డ్ చాలా డిస్కషన్స్తో పెట్టింది. కొన్ని 1950లో కొన్ని వచ్చాయి. సబ్సీక్వెంట్గా socialist, if I'm not wrong, socialist అనే వర్డ్ సబ్సీక్వెంట్గా యాడ్ చేశారు. తర్వాత కూడా each and every word in this preamble is very critical, very relevant in today's day to day, not only administration, in everything. So మనం కూడా ఇది ఏదైతే ప్లెడ్జ్ చేస్తున్నామో జస్ట్ ఒక మియర్ ప్లెడ్జ్గానే కాకుండా we should strive to achieve. ఇవన్నీ కూడా వీలైనంత వరకు మనం పనిచేసేటప్పుడు ఇవన్నీ కూడా అచీవ్ చేయటంలో అంటే ఈ ఆబ్జెక్టివ్స్ అచీవ్ చేయడంలో మనం ముందుండాలి. మనం ఏ పని చేసినా కూడా మహాత్మా గాంధీ గారు చాలా ఫేమస్, చాలామంది తెలిసే ఉంటుంది. ఏదైనా డౌట్ ఉన్నప్పుడు, ఆ పని చేస్తున్నప్పుడు నిజంగానే చెయ్యాలా వద్దా అన్నప్పుడు జస్ట్ ఆయన ఏమన్నారంటే, జస్ట్ థింక్ మరి whether whatever decision you are going to take will it affect the poorest of the poor. నువ్వు తీసుకునే నిర్ణయం వల్ల ఎవరికైనా పూరెస్ట్ ఆఫ్ the పూర్లో ఉపయోగపడుతుందా అంటే you go ahead. ప్రవేశిక. భారతదేశ ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యముగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసము, ధర్మము, ఆరాధనలతో స్వేచ్ఛను అంతస్తులోను, అవకాశములోను సమానత్వమును చేకూర్చుటకు మరియు వారందరిలో వ్యక్తి గౌరవమును, జాతి ఐక్యతను మరియు అఖండతను తప్పక సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించుటకు సత్యనిష్టపూర్వకముగా తీర్మానించుకొని 26 నవంబర్ 1949న మన రాజ్యాంగ పరిషత్తులో పరిగ్రహించి శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాము. జై హింద్.